Hi friends, welcome back to our channel. So నేను బిఫోర్ వీడియోలో మీకు చెప్పాను కదా ఎలా చేసుకుంటానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని. సో ఇది వచ్చేసి నేను చేసుకున్న పూజ అనమాట. సో నేనైతే ఇలా చేసుకున్నాను, మొత్తం రెడీగా చేసామన్నమాట. సో ఆంటీ వచ్చేసి మాకైతే ప్రశాంతంగా దగ్గరుండి పూజ అయితే చేయించేశారనమాట. సో మీకు చూడండి వీడియో మొత్తం కంప్లీట్గా. సో నేను ఎలా పూజ చేసుకున్నాను మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అక్షంతలు అన్నీ వేసుకో. నీ ముందు చెంబులు చెంబులు. ఓం మమ పర్తో సమస్త దుర్జక్షయ ద్వారా పరమేశ్వర ప్రతిజ్ఞం అద బ్రహ్మణ దివ్యవరార్ధ చదవరాకలివే పట్టుకో. ఓం వినాయకాయ నమః. ఓం స్నానం సమర్పయామి. స్నానం ఇక్కడ నీళ్ళు చుక్కు చల్లు. స్నానాంతర శుద్ధ ఆచమని. ఓం ఏకదంతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విద్యరాజాయ నమః. ధూమకేతు నమః. బాలచంద్ర పుత్ర సుత్కర్ణాయ నమః. హేరంబాయ నమః. ఓం స్కంద పూర్వాజాయ నమః. ఓం దీపమాగ్రాపయామి. దీపం చూపించు. అక్కడ కూడా లక్ష్మీదేవి కూడా దీపం చూపించు. లక్ష్మి ఎర్ర పువ్వు పెట్టు ఒకటి. ఓం గణపతి గణపతి పాలయమ గజముఖ గజముఖ పాలయమ యక్షక్షేణ పాలయమ అక్షంతరేస్తుండు మోదక హస్త పాలయమ చామర్కర్ణ పాలయమ సిద్ధి వినాయక పాలయమ. ఇక్కడ వస్త్రం పెట్టయింది సమర్పయామి. రెండు అక్షంతలు. ఓం వినాయకాయ నమః. పుష్పాన్ని పూజయామి. ఓం గంగణపతి నమః అని అక్షంతలు వేస్తుండు. గం గణపతి నమః అనుకుంటూ వేయి. ఓం ఏకదంతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం సుత్కనాయ హేరంబాయ నమః. స్కంద పూర్వాజాయ నమః. దీపమాగ్రాపయామి. దీపం దర్పయామి. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవో స్వామి. వస్త్రాన్ని సమర్పయామి. చక్క మంచి బట్టల వస్త్రమే వినాయకుడికి. వినాయకాయ మహా వస్త్రం సమర్పయామి. వినాయకాయ నమః. ఓం నైవేద్యం సమర్పయామి. బెలముక్కు తాంబూలం సమర్పయామి. రెండు అక్షంతలు వేసుకో. వినాయక మంగళం భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే రామచంద్రాయ మంగళం. స్నానం సమర్పయామి. స్నానం వాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియ దేవి సుప్రీత భవ సర్వదా క్షీరోధారవ సంభూతే కమలే కమలాయ సుస్థిర భవ మే గేహే సురాసుర నమస్కృతే వరలక్ష్మీ దేవతాయ నమః. ఓం ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. రెండు అక్షంతలు వేసుకో. నమః. ఓం అర్ఘ్యం సమర్పయామి. అట్లా చూపించు. ఓం సువర్ణ కలశానితం చందనాయ సంయుక్తం గృహణమాచ దేవి మాయత్తం సమర్పదే వరలక్ష్మీ దేవతాయ నమః. ఓం శుద్ధ ఆచమనం సమర్పయామి. నీళ్ళ చుక్కలు. ఓం పయోధ్రసంయుక్తం పంచామృత మిదం గృహణం కమలాయే వరలక్ష్మీ దేవతాయ నమః. ఓం పండే వరలక్ష్మీ దేవతాయ నమః. ఓం పుష్పాన్ పూజయామి. పువ్వు పెట్టు. నేత్రజం పూజయామి. రమాయ నమః. ఓం కర్ణం పూజయామి. కమలాయ నమః. ఓం శర పూజయామి. ఓం వరలక్ష్మీ దేవతాయ నమః. ఓం సర్వాంగనం పూజయామి. నానావిధ పరిమళపత్ర పుష్ప నమస్కారాన్ని సమర్పయామి.
ఒక రూపాయి కాయను పెట్టుకో. ఇక్కడ చెంబు పక్కన పెట్టుకో కొంచెం. చెంబు పక్కన పెట్టుకొని ఇక్కడ పెట్టుకో అమ్మవారి ముందు.
ఇక్కడ పెట్టినా.
అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకో.
అది కింద పెట్టేసి నీ పక్కన పెట్టుకో.
వేసి ముందు పసుపు వేసుకో, కొంచెం పొడి పసుపు ఇదిగో, పొడి పసుపు వేసుకో. శ్రీమాత్రే నమః అనుకుంటూ వెయ్యి. మహావం సదాయ మహావం సుధాయ నమః ధన్యాయ నమః హిరణ్యాయ నమః లక్ష్మాయ పుష్టాయ నమః మహావం హరివల్లభాయ నమః అశోకాయ ఆద్భవాయ నమః పద్మముఖే నమః పద్మనాభప్రియాయ నమః రమాయ నమః పద్మమాలాధారాయ నమః దేవే నమః పద్మిన్నే నమః పద్మగంధిన్నే నమః పుణ్యగంధాయ నమః సుప్రసన్నాయ నమః ప్రసాదముఖే నమః ఇంద్రశీతల్లాయ నమః అహ్లాదజనే నమః పుష్టాయ నమః శివాయ నమః శివ నమః విమలాయ నమః విశ్వజనే నమః ద్వారిద్రాశ్రీ నమః ప్రీతిపుష్కరణాయ నమః శాంతాయ నమః శుక్లమాల్యాంబరాయ నమః శ్రీయాయ నమః భాస్కర్యాయ నమః బిల్వలిల్యాయ నమః వరహరోహాయ నమః యశస్వరాయ నమః వసుంధరాయ నమః ఉదారాంగాయ నమః హరిణ్యాయ నమః హేమమాలిన్యాయ నమః ధనదానకరే నమః సిద్ధ్యై నమః భువనేశ్వరాయ నమః. లక్ష్మీ అష్టోత్తర శతనామ పూజా నమస్కారాన్ని సమర్పయామి. వరలక్ష్మీ దేవతా నమః. దీపమాఘ్రాపయామి. దీపం చూపించు, అటు ఇటు మూడు వైపులు నాలుగు వైపులు అటు కూడా చూపించు. లక్ష్మీ దేవతా నమః. నైవేద్యం సమర్పయామి. అత్తయ్య పెట్టిన నైవేద్యాలన్నీ కూడా నీళ్లు చల్లాలి. మళ్ళీ ఒక్క తాంబూలం తీసుకో. అత్తయ్య వస్తుందండి ఇస్తుంది. మళ్ళీ ఒక తాంబూలం ఇవ్వండి. ఒక యాపిల్ను దానిమ్మ ఇవ్వండి. పూజయామి. వేయి కొంచెం. ఓం రమాయ నమః.
ప్యాకెట్లో ఉంది, అది తీయకు.
ఓం తృతీయం గంధం పూజయామి. వెయ్యాలి. లోకమాత్రే నమః. ఓం తృతీయ గంధం పూజయామి. విశ్వజనే నమః. ఓం చతుర్థ గంధం పూజయామి. మహాలక్ష్మీ నమః. ఓం పంచమ గంధం పూజయామి. క్షీరాబ్ధితనయాయ నమః. ఓం షష్టమ గంధం పూజయామి. విశ్వసాక్షిణే నమః. ఓం సప్తమ గంధం పూజయామి. చంద్ర సహోదరాయ నమః. ఓం అష్టం గంధం పూజయామి. వరలక్ష్మీ దేవతాయ నమః. ఓం నవగంధం పూజయామి. కొన్ని నక్షత్రం వేసుకో. తోరం పెట్టేసి స్తోత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధిం చ మమ సోనే వరలక్ష్మీ స్వశక్తః దాదత్యం దాదసాపూనం వాయనం దదాతి ఇందిరా ప్రతికృత్యం ఇందిరా వైదా వై దదాతి చ ఇందిరా తారకోభ్యం ఇందిరాయ నమో నమః. అమ్మవారికి నువ్వు ఇచ్చిన చీర ధార అన్ని శనగలు అన్నీ నువ్వు వాయనం ఇచ్చావు, పెట్టుకో. ఇదిగో అమ్మవారి జాకెట్ ముక్క. సాయంత్రం నువ్వు గుడికి వెళ్ళినప్పుడు ఈ అమ్మవారి తాంబూలం ఎన్ని చీర నువ్వు తీసుకో, ఈ మొత్తం అమ్మవారికి చెందాలి.
గుళ్ళో ఇచ్చిరా. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎప్పుడు చేసుకున్నా అలా ఇచ్చిరా. అక్కడ వేసుకున్న అక్షంతలు వేసావా? అది మహర్షులను ఉద్దేశించి సూతుడు ఇట్లు చెప్పుచున్నాడు. మునులారా, స్త్రీలకు సౌభ సౌభాగ్యమైనటువంటి వ్రతం ఒకటి ఉంది. దానిని శివుడు పార్వతికి తెలియజెప్పాట. లోకోపకారముకై దాన్ని నీకు వివరంగా వివరిస్తాను, శ్రద్ధగా వినవలసిందని కోరాట. పూర్వం శివుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షి స్తుతి స్తోత్రములతో పరమేశ్వరుని కీర్తిస్తున్నారట. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాథ, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుకు తగిన వ్రతముకు దానిని ఆనతీయవలసిందని అడిగిందట. అందుకు ఆ త్రినేత్రుడు మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలను ఉద్ధరించే వ్రతం ఒకటి ఉంది. అది వరలక్ష్మి వ్రతము. దాని విధి విధానం వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతం చేయవలని పరమేశ్వరుడు పార్వతికి చెప్పాడు. అంటే మన శుక్రవారం చేసుకోవాలి అసలైతే. కుదరని వాళ్ళు మూడో శుక్రవారం, నాలుగో శుక్రవారం చేసుకోవచ్చును. పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతమును అధిదేవతగా ఎవరిని చేశారు? ఈ వ్రతానికి చేయవలసిన విధానము తెలియజెప్పమని పార్వతి అడిగిందట. అంటే అడిగిందట శివుని వల్లని పరమేశ్వరుడు పార్వతికి చెప్పెను. పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతము అధిదేవతగా ఎవరిని చేశారు? ఈ వ్రతానికి చేయవలసిన విధానమును తెలియజెప్పని పార్వతి అప్పుడు శివుణ్ణి అడిగిందట. అప్పుడు కాత్యాయని ఈ వరలక్ష్మీదేవిని వ్రతం అంటే పార్వతీదేవిని కాత్యాయని అని పిలుస్తారన్నమాట. అందుకని ఓ కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతం వివరంగా చెబుతాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగ దేశంలో కుండిమా అనే పట్టణం ఉండేదట. ఆ పట్టణము బంగారు కుడ్యములతో అంటే బంగారు గోడలతో ఉండేదట. అంతా కూడా ఇల్లు రమణీయంగా వాసిస్తూ జీవిస్తుండేదట. అప్పుడు వరలక్ష్మి వ్రతానికి అధిదేవదేవిని వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతిగా కల్లో సాక్షాత్కరించింది. ఆ అమ్మవారు కల్లో కనిపించింది అనమాట ఈ చారుమతీదేవికి. చారుమతీదేవికి ఓ చారుమతి, నీ యందు అనుగ్రహం కలిగిందానను ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందుగా వచ్చే శుక్రవారం నన్ను పూజించుము, నీవు కోరిన వరాలను కోరికలను ఇచ్చేదని చెప్పి అంతరార్థమైపోయింది. చారుమతి అత్యంత ఆనందం పొందింది. ఏ జనని, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధనులు, వారు సంపన్నులుగాను విద్వాంసులుగాను అయ్యారు. ఓ ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వలన నీ పాదపద్మం దర్శనము నాకు కలిగింది అని పరిపరి విధములుగా వరలక్ష్మీదేవిని స్తుతించింది. చారుమతి మేల్కొంది. అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజెప్పింది. వారు మిక్కిలి ఆనందించిన వారై చారుమతిని వరలక్ష్మీ వ్రతం చేసుకోవాల్సిందని చెప్పారట. ఊర్లోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారై పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారట. అప్పుడు శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచారట, తల స్నానం చేశారట, పట్టు వస్త్రాలు కట్టుకున్నారట. అందరూ కూడా చారుమతి గృహానికి చేరుకున్నారట. ఇక ఈ వ్రతాన్ని ఎలా చేస్తున్నామో చూద్దామని చెప్పేసి అందరూ కూడా వాళ్ళ ఇంటి ముందుకు చేరుకున్నారు. ఆ ఇంటికి ఆమె గృహంలో మండపం ఏర్పరిచింది. అదే మనం తయారు చేసిన మండపంలాగానే బియ్యం పోసింది. ఆ మండపం బియ్యం పోసి పంచ పల్లవాలు, రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవములు చే కలసం ఏర్పాటు చేసుకుని వరలక్ష్మీదేవిని సంకల్ప విధంతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకం దేవి నారాయణ నమోస్తే అని ఆహ్వానించింది. ప్రతిష్ఠించుకున్నారు. సాధ్యమైన వారు స్వర్ణ రచిత తామ్ర మృణ్మయ మూర్తులను ప్రతిష్ఠించుకోవచ్చును. అమ్మవారిని షోడశోపచారంతో పూజించేవారు. భక్ష్య భోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగుల తోరం చేతికి కట్టుకున్నారు. ఇప్పుడు మనం తయారు చేసిన విధంగానే తొమ్మిది పోగుల తోరం కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారం చేశారు. అప్పుడు మొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్లకు అందేలు గల్లు గల్లును మోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగద్దగమయ్యాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ మహిమా భక్తవరద లక్ష్మీ నమో నమః. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ. ఈ పెట్టుకో, మునక్కండ పెట్టుకోవాలి, మునక్కండ పెట్టుకో. పచ్చకర్పూరం ఏది ఇందాక తెచ్చింది పిల్ల, ఈ రెండు పెట్టేసుకో.
అగో సీల్ తీసే.
రెండు నైవేద్యం సమర్పణి ఎంతో భక్తి కొద్ది చేశాను, ఏమైనా తప్పులుంటే క్షమించను. ఈ నైవేద్యాన్ని స్వీకరించను, దండం పెట్టుకో. మనసులో అయినా చెప్తాను, మరి మనసులో అన్నా అనుకోవాలి కదా, అంత కష్టపడి చేసుకున్నావు మరి.
నువ్వు ఇప్పుడు పోయి ఒక గట్టిగా నిద్రైపోతే నీకు రేపు పొద్దున్న.
రామద శ్రీ నిలయాని రామయ సర్వమంగళ శ్రీలలిత శివదూతి సర్వకామద జగరణే జీవనమై మనసే నీ వశమై స్మరణే జీవనమై.
జస్ట్.
శేషాద్రి శిఖరాన పగడాల మోగేటి మాత నీరాజనం అనురాగ నీరాజనం భక్తి కనరాగ నీరాజనం. అన్నం కంచి కళ్ళకద్దుకోండి, మూడు హారతులు కళ్ళకద్దుకోండి అందరు కూడా, నువ్వు కూడా అక్షంతలు పట్టుకోండి. ప్రదక్షిణ చేయండి. ఎడ కుడివైపు నుంచి ఎడమకి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రదక్షిణత ప్రదక్షిణ పదే పదే పాపం పాపకర్మాణి దాసరం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ ధారిణ్య భావన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష మహేశ్వరి. వేసుకుని దండం. లక్ష్మీదేవి ఎంత అందంగా ఉందో అది కూడా అంత అందంగా తీయాలి.
ఎండైన నీరాజనం.